ఎస్కోట మండలం మూల బొడ్డవరం సచివాలయంలో ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ ఆధ్వర్యంలో నిర్వాసితులతో ఆందోళన నిర్వహించారు. అనంతరం ప్రత్యేక ఉప కలెక్టర్ మురళిను నిర్వాసితులను ఉద్దేశించి మాట్లాడాలని కోరారు. కలెక్టర్ మురళికి జిందాల్ చేసిన అన్యాయాలు, అక్రమాలు, కంపెనీ కడతారని, ఉద్యోగులు ఇస్తారని, షేర్లు ఇస్తారని నమ్మి భూములు ఇచ్చి మోసపోయిన నిర్వాసితులకు న్యాయం చేయాలని కోరగా ప్రత్యేక ఉప కలెక్టర్ మురళి మాట్లాడుతూ ఇంతవరకు నిర్వాసితుల బాధలు, సమస్యలు విన్నారని, చాలామంది మా భూములు మాకు తిరిగి ఇస్తే జీవనోపాధి సాగిస్తామని చెప్పారన్నారు. మీరు చెప్పిన డిమాండ్లన్నీ జిందాల్ యాజమాన్యం ప్రభుత్వం ముందు ఉంచుతామని, వారు చెప్పే సమాచారాన్ని బట్టి తదుపరి చర్యలకు ఉపక్రమిస్తామని తెలిపారు. ప్రత్యేక ఉప కలెక్టర్కు చల్లా జగన్ మరియు నిర్వాసితులు ధన్యవాదాలు తెలిపారు.
ఇతరులకు అమ్ముకోవడానికి సిద్ధమైన జిందాలపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. మా భూములు మాకు వెంటనే ఇవ్వాలి. మా భూములు మాకు వెంటనే ఇవ్వాలి.
గమనించిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే మాకు ఇచ్చిన కాంపెన్సేషన్ చాలా తక్కువ, అప్పుడు రేట్లన్నీ కూడా చాలా తక్కువ, ఇప్పుడు ల్యాండ్ వాల్యూ బాగా పెరిగింది, సో ఆ విధంగా మేము అన్యాయం అయ్యాము ఒకటి. రెండోది, మాకు కంపెనీ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఆ ఉద్యోగాలతో పాటు మా కుటుంబాలు బాగుపడతాయన్న నమ్మకంతో మేమందరూ భూములు ఇచ్చామండి. సో కంపెనీ రాలేదు, సో మాకు ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వలేదు. అలాగే కంపెనీ కూడా కొన్ని ప్రామిసెస్ చేసింది, షేర్లు ఇస్తామన్నది, షేర్లకి చాలా ప్రాఫిట్స్ ఇస్తా అన్నది, ఒకవేళ ప్రాఫిట్స్ కానీ రాకపోతే ఎంప్లాయ్మెంట్ కావాల్సిన అమౌంట్ కూడా ఇస్తా అన్నది, అవేవి కూడా సక్రమంగా ఇవ్వలేదు అని అన్నారు. సో ఇవన్నీ మేము నోట్ చేసుకున్నాం మీరు చెప్పినవన్నీ. సో ఇవి ఇవ్వడమే కాకుండా కొంతమంది అయితే మాకు మళ్ళీ మా భూమి తిరిగి ఇచ్చేయండి, మేము ఆ భూమితో మేము ఏమైనా చేసుకుంటామన్న వాళ్ళు కూడా కొంతమంది చెప్పారు.
అందరూ అదే సార్, చెప్పడం వచ్చింది కాదు.
సో ఇవన్నీ కూడా అభిప్రాయాలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెడతాము మేము. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే జిందాల్ చెప్పిన ఈ డిమాండ్స్ అన్నిటికీ ఏం రెస్పాన్స్ ఇస్తారు, ఏ విధంగా దీన్ని సామరస్యపూర్వకంగా న్యాయబద్ధంగా మీకు అన్యాయం జరగకుండా చేయాలని మేము చూస్తాం.
వాటా అన్నారు, కొన్ని వాటా ఉంటుంది, అలాగే ఉద్యోగం అన్నారు, మా జీవితం బాగుపడిపోతుందని చెప్పి భూములు ఇచ్చారు. ఇదేమీ లేకుండా 18 ఏళ్ళైనా సరే కంపెనీ కట్టకుండా ఒక తరమే నాశనం అయిపోయింది. ఈ నేపథ్యంలో మళ్ళీ ఆ భూమినేమో ఇలాగా అమ్ముకోవడానికి కుదరలేదని చెప్పేసి ఎంఎస్ఎంఈలో ఏదో జీవో నెంబర్ 14 తెచ్చి ఆ జీవోలో ఉన్నది ఏంటంటే 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ అది తీసుకోవచ్చు. అదే డబ్బులు చేసుకునే పని, అమ్ముకునే పని కోసమే ఆ ఎత్తులు తప్ప వీళ్ళకి న్యాయం చేసే పని ఎక్కడా లేదు. జీవో నెంబర్ 14 కానీ అమలైతే వీళ్ళు చేసుకున్న ప్రామిసులన్నీ అంటే ఉద్యోగం కానీ, లేకపోతే షేర్లు కానీ, లేకపోతే ఉపాధి కానీ, కంపెనీ కానీ ఉండదు సార్. అందువల్ల ఇంత నష్టపోయిన ప్రజల్ని మీరందరూ ఆదుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నమస్కారం పెడుతున్నాను.
న్యాయం చేయాలని కోరుతున్నాం రోదా పెదకి.
రండి సార్, ఫోటోలు తీయండి.
న్యాయం చెయ్యాలి కలెక్టర్ గారు.
సో అందరికీ నమస్కారం.
కామన్
ఉదయం నుంచి మీరు అందరూ ఇస్తున్న అప్లికేషన్స్ అన్ని గమనించిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే మాకు ఇచ్చిన కాంపెన్సేషన్ చాలా తక్కువ, అప్పుడు రేట్లు అన్ని కూడా చాలా తక్కువ, ఇప్పుడు ల్యాండ్ వాల్యూ బాగా పెరిగింది, సో ఆ విధంగా మేము అన్యాయం అయ్యాము ఒకటి. రెండోది, మాకు కంపెనీ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఆ ఉద్యోగాలతో పాటు మా కుటుంబాలు బాగుపడతాయన్న నమ్మకంతో మేమందరూ భూములు ఇచ్చామండి. సో కంపెనీ రాలేదు, సో మాకు ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వలేదు. అలాగే కంపెనీ కూడా కొన్ని ప్రామిసెస్ చేసింది, షేర్లు ఇస్తామన్నది, షేర్లకి చాలా ప్రాఫిట్స్ ఇస్తా అన్నది. ఒకవేళ ప్రాఫిట్స్ కానీ రాకపోతే ఎంప్లాయ్మెంట్ కావాల్సిన అమౌంట్ కూడా ఇస్తా అన్నది, అవి ఏవి కూడా సక్రమంగా ఇవ్వలేదు అని అన్నారు. సో ఇవన్నీ మేము నోట్ చేసుకున్నాం మీరు చెప్పినవన్నీ. సో ఇవి ఇవ్వడమే కాకుండా కొంతమంది అయితే మాకు మళ్ళీ మా భూమి తిరిగి ఇచ్చేయండి, మేము ఆ భూమితో మేము ఏమైనా చేసుకుంటామన్న వాళ్ళు కూడా కొంతమంది చెప్పారు. సో ఇవన్నీ కూడా అభిప్రాయాలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెడతాము మేము. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే జిందాల్ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పిన ఈ డిమాండ్స్ అన్నిటికీ ఏం రెస్పాన్స్ ఇస్తారు, ఏ విధంగా దీన్ని సామరస్యపూర్వకంగా న్యాయబద్ధంగా మీకు అన్యాయం జరగకుండా చేయాలని మేము చూస్తాం.
సార్కి ధన్యవాదాలు సార్. ఎందుకంటే మొన్న వచ్చినప్పుడు కానీ ఈ రోజు వచ్చినప్పుడు కానీ మనం ఏ అయితే పర్ఫెక్ట్ అయితే ఏ యాంగిల్తో పేదరికం పేద మనుషుల కోసం ఎలాగైతే మనం ఉన్నామో ఎలా పనిచేస్తాం సార్ కూడా మనస్తత్వం అలాగే మాకు అనిపించింది కనుక మేము కృతజ్ఞతా భావంతో అతనికి ధన్యవాదాలు తెలుపుతూ న్యాయం చేయాలని చెప్పేసి భవిష్యత్తులో ఆదుకోవాలని చెప్పేసి ధన్యవాదాలు.